నమస్తే, welcome to big T V. నేను మీ గౌతమి. అయితే నిన్న రాత్రి పదకొండు గంటలకి ఒక దారుణమైన సంఘటన ఇక్కడ ఎన్టీఆర్ నగర్ పరిధిలోని తాండా తాండాగా ఇక్కడ గుర్తించారనమాట. ఇక్కడ ఒక అమ్మాయి అంటే గత కొన్నాళ్ళుగా ఏంటంటే ఇక్కడ వాళ్ళు బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ రెంట్కి ఉంటూ ఉన్నారు. ఆమె నల్గొండలోని బ్యూటిషియన్గా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ నిన్న రాత్రి పదకొండు గంటలకి ఇదే ఏరియాలోని ఆ పిల్ల పైన దాడి కూడా జరిగిందనమాట. అంటే కొంతకాలంగా ఏంటంటే ఆ ఒక అబ్బాయి ఈ అమ్మాయిని ప్రేమించమని వేధిస్తూ ఉన్నాడని కూడా ఇక్కడ తెలుస్తోంది. సో ఈమె ప్రేమకి ఒప్పుకోకపోవడంతో ఏంటంటే నిన్న రాత్రి పదకొండు గంటలకి కిరాతకంగా ఇక్కడ పొడిచి చంపినట్టు కూడా తెలుస్తోంది. సో ఇక్కడ ఆ అమ్మాయి రెంట్కి ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. సో అసలు ఏం జరిగింది ఏంటి వీటన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. సార్, అసలు ఆ అమ్మాయి మీ ఇంటి దగ్గర ఎన్నాళ్ళ నుంచి రెంట్కుంటూ ఉన్నారు?
యాక్చువల్లీ వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి ఉంటున్నారండి. వాళ్ళు వచ్చి మాతో ఏం మాట్లాడారు రూమ్ రెంట్ కోసం అని. వాళ్ళ ఓనర్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి మాట్లాడి మా అమ్మాయి నలుగురు ఉంటారు, ఆ నలుగురు అమ్మాయికి ఇక్కడ ఉంటారని చెప్పి మాట్లాడారండి. వాళ్ళే పే ఏమైనా ఉంటే మేమే చూసుకుంటాం, ఏదైనా ఇబ్బంది ఉన్నా మాతో మాకే చెప్పండి, అమ్మాయిలకి ఏం చెప్పొద్దు, మేము వచ్చి డైరెక్ట్ అమ్మాయికి మాట్లాడతామని చెప్పారు.
ఓకే ఓకే సో ఈ అమ్మాయికి సంబంధించి ప్రేమ వ్యవహారం ఇక్కడ కారణం అన్నట్టు కూడా తెలుస్తుంది కదా. ఎప్పుడైనా సరే అబ్బాయి ఇంటి దగ్గరికి వచ్చి అమ్మాయిని వేధించడం కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ మీరు ఎప్పుడైనా సరే చూసారా అండి?
అట్లాంటి ఇన్సిడెంట్ ఎప్పుడు మేము చూడలేదండి.
చూడలేదు.
ఎప్పుడు మా దగ్గర కూడా ఎవరు రాలేదు. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు బయట మాట్లాడుకున్నారేమో మాకు ఐడియా లేదు, కానీ ఇంటి వరకు మాత్రం రాలేదు, పైకి వరకు కూడా రాలేదు.
ఓకే ఓకే అండ్ నిన్న రాత్రి ఇక్కడ హత్య జరిగింది కదా, మీకు ఎప్పుడు తెలిసింది? అమ్మాయి ఇంటికి కూడా వచ్చిందా హత్య జరిగిన తర్వాత? ఎవరు చూసారు ఫస్ట్?
నాకు ఎవరు చెప్పలేదండి. నేను మార్నింగ్ ఏమో త్రీ థర్టీకి ఏమో పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి morning three thirty morning three thirty police వాళ్ళు వచ్చారు.
Night night morning three థర్టీకి పోలీసు వాళ్ళు వచ్చారు.
వచ్చి మాకేమన్నారంటే బెల్ కొట్టి పిలిపించారు. ఏమైంది సార్ అంటే మీకు తెలియదా అంటే నాకు తెలియదు సార్ అని చెప్పిన. ఏమైందంటే ఇట్లా ఇట్లా మీ ఇంట్లో కిరాయికున్న అమ్మాయి ఇట్లా చనిపోయారు, చంపేసినారు, పొడి చేసినారు అని చెప్పి చెప్పారు. అంతే చెప్పగానే సరే రండి రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయారు.
ఓకే. అండ్ ఆ అమ్మాయి ఇక్కడే పొడిచినట్టు కూడా తెలుస్తుంది కదా. సో ఆ టైంలోని ఎవరూ లేరా అండి ఏరియాలోని? ఎప్పుడు కూడా జనాలు ఉండడం కానీ, లేకపోతే మనం ఈ ఏరియా కానీ చూస్తే మార్నింగ్ టైం కూడా ఎవరూ లేరు. నైట్ టైం ఏ విధంగా ఉంటుంది ఏంటి?
నై నైట్ పూట ఈ టైంలో ఎవరు ఉండరని సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అయిందనుకో ఎవరు ఎంత ఈ రూట్లో ఎవరు రారు.
ఉండరు.
ఏదైనా ఉంటే ఆ రూట్ నుంచి ఆ రూట్ నుంచి వెళ్ళిపోతారు. కానీ ఈ రూట్లో లైట్లు లేవు, ఏమి లేవు అని కొంచెం భయం భయంగా కొంచెం ఎవరైనా ఇద్దరు ముగ్గురు తోడు ఉంటేనే వాళ్ళు వస్తారు.
వస్తారు కానీ వస్తుంటారు పోతుంటారు.
సింగిల్ పర్సన్ రావాలంటే కూడా కొంచెం భయపడతారు.
భయంగా.
ఇక్కడ మార్కెట్ కూడా జరుగుతుంది, కానీ ఆ మార్కెట్ కూడా రావాలంటే కూడా వాళ్ళకు ఇప్పుడు టూ త్రీ వీక్స్ నుంచి ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ఆ దానికి కూడా రావాలంటే ఎవరైనా లేడీస్ అయినా రావాలంటే అలా తిరిగి వస్తారు. కానీ ఎవరో వాళ్ళతో పాటు తోడు ఉంటేనే వాళ్ళు వాళ్ళతో పాటు వస్తారు, అంతే, లేదంటే లేదు.
ఓకే ఓకే అండ్ ఇప్పుడు అమ్మాయి చనిపోయింది, అమ్మాయికి సంబంధించి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వచ్చారా? అండ్ మీకు ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్ రెంట్కి వీళ్ళని తీసుకొచ్చి పెట్టారు కదా, ఆ వ్యక్తికి మీరు ఇన్ఫార్మ్ చేశారా ఇలా జరిగిందని?
ఆ వ్యక్తికి నేను మార్నింగ్ ఇన్ఫార్మ్ చేశానండి.
చేశారు.
ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అన్నారు మేము మాట్లాడుతున్నాం, మా సార్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి చెప్పారు. మీ వరకు రాదు, ఎందుకంటే మాకు తెలిసిన తర్వాత మేము చూసుకోవాలి కదా అని చెప్పి చెప్పారండి.
ఓకే. అండ్ మిగిలిన అమ్మాయిల మీద కూడా దాడి చేసినట్టు తెలుస్తుంది కదా, మరి ఆ అమ్మాయిల పరిస్థితి ఎలా ఉంది? అండ్ దాడి చేసినప్పుడు కూడా వాళ్ళు అరవడం కానీ ఏమీ చేయలేదా అండి? మరి మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరికి కూడా వినిపించలేదా?
అంత దూరం మాకు మాకు తెలియదండి.
ఆ!
అంత అర్చినా ఏం చేసినా అంత దూరం వినిపించదు, ఏం చేయదు కదా. మన మా ఇల్లు అటు చివరిలో ఉంది, వీళ్ళు తీసుకొచ్చి చేసింది ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఏం మాట్లాడారో ఏమైందో మనకే విషయం తెలియదు.
ఓకే.
అది తెలుస్తాలంటే ఆ చనిపోయిన అమ్మాయికి, ఆ ముగ్గురు అమ్మాయిలకి, ఆ చంపిన ఆయనకి తెలుస్తుంది విషయం ఏదైనా ఉంటే.
ఓకే. ఓకే. సో ఇదండి ఇతని మాటల్లో మనం తెలుసుకున్నాం కదా. అండ్ ఈ ఏరియా మనం ఒకసారి కానీ విజువల్స్లో కానీ చూసుకుంటే నైట్ టైం అయ్యేసరికి మొత్తం ఇదంతా కూడా చీకటిగా ఉంటుంది. అండ్ మనకి స్ట్రీట్ లైట్స్ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే తగిన వెలుతురు కూడా ఇక్కడ ఉండదు. ఈ ఏరియా మొత్తం కూడా సగం అంటే అక్కడ తాండా వరకు ఏంటంటే కొంచెం వెలుతురుగా ఉంటుంది. ఈ మొత్తం ఈ హైవే అంటే ఈ రోడ్ అంతా కూడా ఏంటంటే మొత్తం చీకటిగా ఉంటుంది. అండ్ పర్టికులర్గా ఈ ఏరియాకి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ కూడా లైట్స్ అనేవి కరెక్ట్గా వర్క్ చేయవు. అండ్ సీసీటీవీ సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ అవైలబుల్గా లేవన్నమాట. అండ్ ఈ లోపలికి ఇల్లులు అయితే ఉండడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదే స్పాట్లోని అంటే నైట్ టైం ఆ అమ్మాయి డ్యూటీ నుంచి వస్తున్న టైం అనుకోవచ్చు. అంటే నల్లగండ్లలో ఆమె బ్యూటీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నారు కదా, అండ్ నైట్ టైం ఆమె వస్తున్న టైం అనమాట. అండ్ తను ఒంటరిగా వస్తుందన్న విషయం కూడా ఇక్కడ మనకి తెలిసింది. చూస్తున్నారు కదా, ఇదే స్పాట్లోని ఆ అమ్మాయిని పొడిచి చంపినట్టు కూడా తెలుస్తుంది. పొడిచిన తర్వాత ఆ అమ్మాయి రూమ్కి వెళ్ళడం జరిగింది. అండ్ రూమ్లో తనతో పాటు ఉంటున్న మిగిలిన అమ్మాయిల మీద కూడా ఈ వ్యక్తి దాడి చేయడం కూడా జరిగింది. అయితే మనం ఒకసారి చంపిన వ్యక్తి రాకేష్ గురించి ఒకసారి కానీ మనం మాట్లాడుకుంటే గతంలో కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక చోట పని చేశారు. అండ్ అక్కడ వీళ్ళ యొక్క లవ్ కూడా స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. అండ్ లవ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఏంటంటే ఆ అమ్మాయి కొన్ని రోజులు అతనితో లవ్లో ఉండి తర్వాత నిరాకరించినట్టు కూడా తెలుస్తుంది. అండ్ ఆ లవ్ని కూడా ఆమె యాక్సెప్ట్ చేయలేదు. కొన్ని ఒక సంవత్సరం నుంచి ఆ అబ్బాయికి దూరంగా ఉంటున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇదే తరుణంలోనే ఆ అబ్బాయి అమ్మాయిని లవ్ చేయాలి లేకపోతే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి కూడా ఎప్పుడు కూడా టార్చర్ పెడుతూ ఉన్నారు అని కూడా ఇక్కడ మనకి తెలుస్తున్న సమాచారం అనమాట. అండ్ టార్చర్ పెడుతున్న తర్వాత కూడా ఆ అమ్మాయిని ఇలా అయితే కాదు అని చెప్పి నిన్న ఆ అమ్మాయి వర్క్ ముగించుకొని వస్తున్న టైంలోని ఇదే స్పాట్లోని చూసి ఆ అమ్మాయిని హత్య చేయడం కూడా జరిగింది. అండ్ ఆ అబ్బాయి కూడా ఏంటంటే చంపేసిన తర్వాత పారిపోయినట్టు కూడా తెలుస్తుంది. అండ్ ముగ్గురు మిగిలిన వ్యక్తుల మీద, మిగిలిన అమ్మాయితో పాటు రూమ్లో రెంట్కుంటున్న మిగిలిన అమ్మాయిల మీద కూడా దాడి చేశారు. ప్రజెంట్ వాళ్ళు కూడా ఏంటంటే హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు. సో చూడాలి మరి దీని వెనక అసలు ఇంకేం కారణాలు ఉన్నాయి, ఇంకా అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారా లేదా అన్న విషయాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది.
సీసీ కెమెరాస్ లేవు. ఈ ఈ లైన్ వచ్చేసి మెయిన్ రోడ్డు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఫామ్ హౌస్ ఇది. ఆ ఎంట్రన్స్ ఇదే అనమాట. ఈ రోడే ఊరికి కూడా స పనికొస్తుంది, వీళ్ళకి కూడా పనికొస్తుంది సీఎం గారికి. ఆ రోడ్లో కొన్ని కొందరు కుర్రాళ్ళు వచ్చేసి గలీజ్ గలీజ్ పనులు చేయడము, లేడీస్ కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు బీర్లు తాగడం, లేడీస్ కూడా బీర్లు తాగడం, అక్కడ ఏవేవో ఇక కిసెస్ తీసుకోవడం అవి కొన్ని నడుస్తున్నాయి అన్నమాట.
ఆహ్, చూస్తే సీసీ ఆహ్, లైట్స్ ఉన్నట్టే ఉన్నాయి గానీ లైట్ ఎప్పుడొస్తాయో ఎప్పుడు రావో తెలీదు.
హ్మ్.
ఆ లైట్లు లేనందుకే ఈ డేర్‌నెస్ మొత్తం చేస్తురేమో అని చెప్పేసి మా చిన్న అనుమానం మేడం ఇదంతా.
హ్మ్.
సో, ఈ రోడ్డు క్లియర్‌గా ఉంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ రావని మేమైతే అనుకుంటాం మేడం మరి.
హ్మ్. అండ్ ఏరియాకి ఏరియా విషయానికి వచ్చేసరికి ఏంటంటే మొత్తం కూడా చెత్త అంతా పేరుకుపోయి మొత్తం కొంచెం డేంజర్గా ఉంటా ఉంటుంది. అంటే మార్నింగ్ టైం కూడా జనాలు తిరగడం లేదు, నేను నైట్ టైం ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది.
అవును. అవును. అంటే మామూలుగా జనాలు వస్తుంటారు, పోతుంటారు.
ఆ!
చెత్త కూడా పడేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన మా ఊర్లో రెంటర్సే పడేస్తారు. ఇంకెవరు రారు.
హ్మ్.
సో, అవి చెత్త పడేస్తురేమో అని చెప్పేసి మనం అనుకుంటాం కదా మామూలుగా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి డౌట్ వస్తే మనం ఆపే ప్రయత్నం చేస్తామేమో కానీ డౌట్ ఏ ఎలాంటిదైతే రాలేదు.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఇక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయా? ఆడపిల్లల మీద ఆహ్, ఏమంటారు ఇలా దాడి చేయడం గానీ, లేకపోతే ఇలాగ ఆకతాయిలు ఆడపిల్లల్ని హింసించడం గానీ, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయా? మీరు ఆ వీధిలోనే ఎప్పుడైనా మీరు వస్తున్నప్పుడు గానీ, మీ ఏరియాలో ఎవరైనా చెప్పడం గానీ?
లేదు లేదు.
ఎవరు చెప్పలా?
అలాంటియైతే మా ఊర్లో ఇంతవరకు ఏం జరగలే.
హ్మ్.
ఎవరు చెప్పం చెప్పడం కూడా మేము చూడలేదు.
హ్మ్.
బట్ ఏందంటే మాకు మెయిన్ ఆహ్, లైట్స్ లేవక్కడ రోడ్‌కి. చిమ్మ చీకటుంటది.
హ్మ్.
ఆ చీకట్లో ఏం జరుగుతుందనేది ఎవరేం చెప్పలేము.
హ్మ్. హ్మ్.
సో, మీరైనా చూడండి ఒకసారి రోడ్ పరిస్థితి ఎట్లుంది.
హ్మ్.
మొన్న సీఎం గారు ఫస్ట్ సీఎం అయినప్పుడు ఈ రోడ్ క్లీన్ చేసిర్రనమాట. పెద్ద డంపింగ్ లేపిర్రు ఇక్కడ నుంచి ట్రాక్టర్లు, ట్రాక్టర్లు.
హ్మ్. హుహుహు.
అంత చెత్త నుంచి మేము బతుకుతున్నాము.
హ్మ్.
సో, ఇది పక్కనే మా గ్రౌండ్ ఉంటది.
హ్మ్.
ఆ గ్రౌండ్‌లో కూడా ఏమైనా ఇలాంటివి జరుగుతుంటే కొ తెలుస్తుంటది. Evening time walking, morning time walking చేస్తుంటారు చిన్న పెద్దోళ్ళంతా.
హ్మ్.
సో, ముఖ్యంగా ఏందంటే చీకటి ఉండడం వల్లే కొన్ని జరిగిపోతున్నాయేమో మాకు కూడా అంత ఐడియా లేదు మేడం.
మీకు ఇది ఒకటే రూటా? ఏ ఈ కాలనీలోకి ఎంటర్ అవ్వడానికి ఇంకో ఎంట్రన్స్ ఉందా?
లే ఇంకో ఎంట్రన్స్ ఆహ్, ర మూడున్నాయి.
మూడు ఉన్నాయి.
ఆ! చౌరస్తా నుంచి మూడుంటాయి.
హ్మ్.
ఇదొకటి మళ్ళీ ఇంకో మధ్యలో రోడ్ ఉంటది. ఇంకో ఫ్లైఓవర్ కింద నుంచి ఇంకో రోడ్ ఉంటది.
హ్మ్.
ఈ రెండు ఎంట్రన్స్ ఉంటాయి మాకు.
ఓకే.
సో, ఈ ఎంట్రన్స్‌కి అయితే ఎక్కువ ఎవరు వాడరు.
హ్మ్.
చాలామంది ఇక్కడున్న రెంటర్సే వాడతారు. మా వాళ్ళు కూడా వాడతారు.
హ్మ్. హ్మ్.
ఇగ ఎక్కువ మంది రారు కాబట్టి అలాంటి సంఘటనలు జరిగే కొద్దీ మనకు అర్థం కావు.
అదే.
ఇప్పుడు ఈ ఫస్ట్ జరిగింది కాబట్టి ఈరోజు మేమే షాక్‌లో ఉన్నామనమాట. మా ఊర్లో ఇలాంటివి జరగడమా అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
సో, ఎక్కడెక్కడ వాళ్ళు రెంటర్స్ వచ్చి ఆ గల్లీలో కొంచెం పార్కులో ఎలా ఉంటారో అలా యూజ్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హుహు.
కొందరిని బెదిరియడం కూడా జరిగింది.
హ్మ్.
బెదిరి బెదిరించినాం కొందరికి.
ఓకే.
అయినా అది బ ప్రతిసారి అదే పని పెట్టుకొని మనం చేయలేం కదా మేడం.
అదే.
కొంచెం ఆ లైట్‌ల పరిస్థితి చూస్తే బానే ఉంటది. మెయిన్ అక్కడ సీసీ కెమెరాలుంటే బావుంటది.
ఓకే. అండ్ ఈ మధ్య కాలంలోని బిల్డింగ్స్‌కి కూడా చాలా మంది సీసీ కెమెరాలు కూడా ఫిక్స్ చేస్తున్న సిచ్యువేషన్స్ కదా!
ఆహ్, మేము కోరుకునేది.
మరి ఎందుకని బిల్డింగ్స్‌కి సీసీ కెమెరాలు కూడా లేవు ఇక్కడ? మరి ఇంత డేంజర్ ప్లేస్ ఉన్నింది ఇదంతా కూడా. ఒకవేళ దొంగలు పడినా లేకపోతే ఇట్లాంటివి ఏమైనా సరే జరిగినా రేపు పొద్దున్న చూడడానికి కానీ అవైలబుల్‌గా ఉండాలి కదా!
హ్మ్.
మరి ఎందుకని కెమెరాలు కూడా ఎందుకని పెట్టలేదు మరి బిల్డింగ్స్‌కి?
అంటే అంటే ప ఓనర్ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా మేడం.
ఇంతమంది ఇక్కడ ఉంటున్నప్పుడు?
ప్రతీదీ సీసీ కెమెరా పెట్టుకోవాలంటే ఆయనకు కూడా డబ్బులుండాలి కదా!
హ్మ్.
డబ్బుతో కూడబెట్టిన పని.
హ్మ్. హ్మ్.
ఆయనకు తోచలేదేమో పెట్టలేదు. మరి ఓనర్‌కి చెప్పే కంటే సీఎం గారికి కూడా ఈ క్వెషన్ మీరు చేయొచ్చు.
ఓకే.
ఆయన ఎంట్రన్స్ అది మెయిన్.
ఉమ్.
ఆయన ఆయన వాడేది ఎక్కువ, మేము వాడేది తక్కువ.
ఉమ్. ఉమ్.
ఒక సీఎం లెవెల్లో సీసీ కెమెరా పెట్టుకోకపోతే మేము సాధారణమైన మనుషులం, మేము ఎక్కడ పెడతాం మేడం కెమెరాలు?
ఉమ్. ఇప్పుడు సీఎం అయ్యుండి మీరు అన్నది ఓకే, పెట్టలేదు అని అన్నారు. మరి మీ ఇళ్ళకి మీరు భద్రత కూడా పెట్టుకోవాలి కదా మరి, సీసీ కెమెరాలు కూడా. ఇప్పుడు ఆ అమ్మాయి మీద ఇప్పుడు బయట జరిగింది, అక్కడ మీరు వస్తున్న కాలనీలోనే దాడి జరిగింది. ఇప్పుడు అదే ఇంటి దగ్గరికి వచ్చి జరిగింది అనుకోండి, ఎవరిని క్వశ్చన్ చేస్తారు మరి ఆ రోజు?
ఓనర్కే చేస్తారు ఓకే, బట్ ఓనర్ పరిస్థితి కూడా ఏముందో మనం చెప్పలేం కదా.
అదే.
ఆయన దగ్గర డబ్బుతో కూడబెట్టిన పని కాబట్టి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అది మనకైతే తెలియదు.
ఓకే ఓకే
ఈ ఆయన కూడా పిల్లలు ఉంటారు, చదువు ఉంటుంది, అంత ఉంటుంది కదా మేడం.
ఓకే.
ఓ
ఇప్పుడు చనిపోయిన అమ్మాయిని మీరు ఎప్పుడైనా చూసారా ఇక్కడ?
లేదండి, చూడలేదు చూడలేదు.
చూడలేదా? ఓకే.
ఈ ఎంతోమంది ఉంటారు, బెంగాలీ అంట పాపం అమ్మాయి. ఇలాంటి దారుణాలు ఎన్నో జరుగుతున్నాయి కదా బయట. ఎవరు ఏంది కథ అని చెప్పేసి మనం అన్నీ పట్టించుకోలేము పెద్దగా. మనకు ఆ ఫేస్ కూడా ఎప్పుడు చూసినట్టు లేదు.
ఇట్లాంటివి ఎప్పుడు మనకు జరిగితే మనం ఏదైనా
ఉమ్.
వాళ్ళు కూడా వచ్చింది
చెప్పడానికి ఉంటుండే.
ఉమ్.
ఇలాంటివి ఏదైనా కూడా జరిగితే మనం కూడా కొంచెం ముందు జాగ్రత్త పడుతుండే. కానీ అలాంటివి ఎప్పుడు జరగలేదు కదా!
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకోసం ఇప్పుడు మాకు కూడా ఫస్ట్ టైం ఇట్లా జరగగానే మాకు కూడా కొంచెం భయం అని అనిపిస్తది.
ఉమ్.
నెక్స్ట్ మనం ఫ్యూచర్‌లో ఎలా ఉండాలి, ఎలా చేయాలని కూడా మేము కూడా దానికి కూడా ప్లానింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చెప్పారు కెమెరా వేసుకోలేదు ఎందుకు ఎత్తుంటే ప్రతి ఒక్కళ్ళు కెమెరా వేసుకోవాలని లేదు కదా మేడం.
ఉమ్.
ఎవరిది తాకతు ఎట్లా ఉందో ఆ దాని ప్రకారం వేసుకుంటారు. కానీ ఇప్పుడు మనది ఉన్న దాని ప్రకారం మనం నడుస్తున్నాం.
ఉమ్.
మనకి ఇలా అవుతుందని మనం ఎప్పుడు అనుకోలేము కదా!
అదే.
దానివల్ల ఇప్పుడు మనం అంతే.
ఓకే. సో ఇప్పటివరకు ఏంటంటే వాళ్ళ రెంట్ ఓనర్తో ఓనర్తోని అలాగే చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడాం కదా. ఒకసారి మనం ఇది చూడండి, మొత్తం ఇదంతా కూడా బ్లడ్ మార్క్స్ కనిపిస్తున్నాయి రోడ్డు పొడవునా కూడా. అంటే ఆ అమ్మాయిని నైట్ లెవెన్ ఓ క్లాక్కి అక్కడ పొడిచిన తర్వాత ఆ అమ్మాయి ఏంటంటే ఇటు సైడ్ రావడం కూడా జరిగింది. అంటే తన రూమ్కి వెళ్ళడానికి. ఇగోండి చూడండి, మొత్తం కూడా బ్లడ్ మార్క్స్, ఇవన్నీ కూడా బ్లడ్ మార్క్స్. అంటే ఆ అమ్మాయి మొత్తం ఇదంతా కూడా పరిగెట్టుకొని రావడం కూడా జరిగినట్టు ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తోంది. ఇవన్నీ కూడా బ్లడ్ మార్క్స్ అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా కిరాతకంగా చంపేసి, అండ్ ఆ వ్యక్తి కూడా రాకేష్ అన్న వ్యక్తి కూడా ఏంటంటే చంపేసి పారిపోయి తను కూడా సూసైడ్ చేసుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఒక కరెంటు పోల్ని పట్టుకొని ఆయన కూడా చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఇగో చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ కూడా బ్లడ్ మార్క్స్. మనం అక్కడ ఎంట్రన్స్లోని ఆ అమ్మాయిని ఆ ఎంట్రన్స్లోని అక్కడ మన ఎంట్రన్స్లో ఇందాక మనం చూసుకున్నట్లయితే ఆ ఎంట్రన్స్లో పొడిచిన తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి కూడా ఏంటంటే మొత్తం పరిగెట్టుకొని రావడం కూడా ఇక్కడ జరిగినట్టు మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నాయి. మొత్తం కూడా ఎక్కడికక్కడ బ్లడ్ మార్క్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. నిజంగా అసలు ప్రేమ ఒప్పుకోలేదు అని చెప్పి ఇంత కిరాతకంగా, అండ్ ముఖ్యంగా వాడు ఇంత దారుణం చేయడానికి కూడా ఇక్కడ ఉన్న పరిసరాలు కూడా వన్ ఆఫ్ the వాడికి ప్లస్ అయింది కూడా అయినట్టు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్లియర్గా. అండ్ ఈ ఏరియా మొత్తం కూడా చూస్తున్నారు కదా, డే టైమే ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ ఏరియాలో నుంచి వచ్చే పరిస్థితులు మనకి కనిపించట్లేదు అనమాట. ఆల్రెడీ మనకి చూస్తున్నారు కదా, ఇంత తెల్లవారుజామున కూడా, ఇంత మధ్యాహ్నం అంటే మిట్ట మధ్యాహ్నం కూడా ఏంటంటే ఈ ఏరియాలోకి సాధారణంగా ఒక్క వ్యక్తి కూడా రారు. ఎందుకంటే ఈ ఏరియాకి సంబంధించి మూడు ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఉన్నాయని చెప్పి మనకి అక్కడ స్థానికులు చెప్తున్నారు కదా. ఎక్కువ శాతం వాళ్ళు ఏంటంటే అటు సైడ్ యూజ్ చేస్తూ ఉంటారు, చౌరస్తా సైడ్ కావచ్చు, లేకపోతే తాండా ముప్ప ఏదైతే ఇక్కడ ఉంటుందో ఏరియా అటు సైడ్ నుంచి వాళ్ళు ఎంటర్ అవ్వడానికి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ దారిని ఏంటంటే ఎక్కువ శాతం యూజ్ చేయరు అని కూడా తెలుస్తుంది. అండ్ నైట్ టైం అయ్యేసరికి మనకి డే టైమే ఇలా ఉంది కదా, నైట్ టైం అయ్యేసరికి ఏంటంటే మొత్తం కూడా చాలా చీకటిగా ఉంటుంది ఏరియా మొత్తం. అండ్ స్ట్రీట్ లైట్స్ కూడా మనం చూసుకుంటే ఎక్కువ శాతం వెలుతురు వచ్చేటట్టు కూడా ఇక్కడ మనకి తెలియడం లేదు, అంటే తక్కువ వెలుతురు వస్తుంది. అండ్ ఈ ఏరియాలోని ఎవరైనా సరే తాగడానికైనా, లేకపోతే గంజాయిలు కొట్టడానికైనా, లేకపోతే అమ్మాయిల్ని టీజ్ చేయడానికి కావచ్చు, లేకపోతే ప్రేమికులు వాళ్ళ యొక్క ప్రైవేట్ స్పేస్ కోసం కావచ్చు, ఎక్కువ శాతం ఈ ఏరియానే యూజ్ చేసుకుంటూ ఉంటారని అయితే ఇక్కడ స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. మరి ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోకపోవడమే కాకుండా దీని మీద తగిన చర్యలు కూడా తీసుకోలేదు. అండ్ ఇక్కడ వాళ్ళు కూడా మనం చూస్తున్నాం కదా, ఏరియా నుంచి ఎక్కువ ఇల్లులు కూడా ఏంటంటే మనకి అవతల సైడ్ ఫేసింగ్ ఉండింది, ఇదంతా కూడా బ్యాక్ ఫేసింగ్ అనమాట. ఎక్కువ శాతం ఇటు కూడా జనాలు ఎవరు కూడా రారు. సో ఇలాంటి వాటికి ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటారనమాట. మొత్తం మందు తాగడానికి, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి, వీటన్నిటికీ కూడా ఏంటంటే నైట్ టైం మంచిది అని చెప్పి వీళ్ళు ఇక్కడ యూజ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ హత్య చేసిన వాడు కూడా ఇదే రైట్ టైం అని చెప్పి, అంటే ఆ అమ్మాయి కూడా ఏంటంటే ఈజీ వే అనమాట. అంటే ఇక్కడ నుంచి రాగానే దగ్గర అవుతుంది ఇల్లు అని చెప్పి కూడా చుట్టూ తిరిగి రావడం ఎందుకు అని చెప్పి ఈ చిన్న అంటే ఈజీ వేలోనే ఆమె రావడం జరిగింది. దాన్ని వాడు గుర్తించడం కూడా జరిగింది. అండ్ వచ్చి కూడా ఆ అమ్మాయిని అక్కడ ఎంట్రన్స్లోనే పొడిచి పొడిచి చంపడం కూడా జరిగింది. అండ్ ఆ అమ్మాయితో పాటు ఉన్న వాళ్ళపైన కూడా వాడు దాడి చేశారు, వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్నారు. అండ్ ఇప్పుడు ఆ అమ్మాయికి సంబంధించి పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి తరలించిన తరలించినట్టు కూడా తెలుస్తుంది. అండ్ ఆ అమ్మాయి బెంగాల్కి చెందిన అమ్మాయికి కూడా తెలుస్తుంది. అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా ఇన్ఫార్మ్ చేసినట్టు కూడా చెప్పారు. అంటే ఎవరైతే మనకి ఇట్లాంటి కొంతమందిని ఇక్కడ తీసుకొచ్చి జాబ్స్కి కోసం పెట్టించడానికి తీసుకొస్తూ ఉంటారు కదా, ఒక పర్సన్ వాళ్ళకి మొత్తం కూడా స్టేయింగ్ కానీ లేకపోతే ఫుడ్ కానీ అకామిడేషన్ అంతా కూడా చూస్తూ ఉంటారు కదా, ఆ వ్యక్తికి వీళ్ళు ఇన్ఫార్మ్ చేయడం కూడా జరిగింది. అండ్ ఆ వ్యక్తి కూడా ఆ అమ్మాయికి సంబంధించిన కుటుంబ సభ్యులకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఏది ఏమైనా సరే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ తర్వాత జరగకుండా ఉండడానికి ఈ ఏరియాలోని డెఫినెట్గా ఈసారి పోలీసులు ఈ కేసుని టేకప్ చేశారు కాబట్టి డెఫినెట్గా పోలీసులు దీని మీద చర్యలు తీసుకొని వెంటనే ఈ ఏరియాకి సంబంధించి సంబంధించి స్ట్రీట్ లైట్స్ కావచ్చు, లేకపోతే సీసీటీవీ కెమెరాలు కావచ్చు, మొత్తం కూడా ఫిక్స్ చేయాల్సిందిగా అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే తర్వాత ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ వల్ల ఇక్కడున్న స్థానికులు కూడా ఏంటంటే భయపడుతూ ఉన్నారు, నెక్స్ట్ ఎవరి మీద ఏం జరుగుతుందో, దీన్ని ఆసరాగా తీసుకొని ఇంకేమి అక్రమాలు జరుగుతాయా లేకపోతే దొంగతనాలు జరుగుతాయా అని చెప్పి కూడా స్థానిక ప్రజలు భయపడుతున్న పరిస్థితులు అనమాట. సో వెంటనే పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకొని సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేయాలని అయితే కోరుకుంటున్నారు. Cameraman Vamshita Gautami reporting, Hyderabad.
For more videos like this, subscribe Big T V channel.